నిశ్శబ్దంగా చూస్తున్న ఆ కన్నుల్లో ఓ కథ ఉంది. అది కృతజ్ఞత కథ, ప్రేమ కథ, మానవీయ కథ. Hyderabad నగర రణగొణుల మధ్య మూసీ నది తీరంలో శతాబ్దాల చరిత్రను మోస్తూ వేలాది మూగజీవాలకు ఆలంబనగా నిలిచింది శ్రీ సమర్థ కామధేను గోశాల. ఇక్కడ ఎనిమిది వేల గోవులను సంరక్షిస్తున్నారు. రోజు వంద టన్నుల గ్రాసాన్ని శ్రద్ధగా అందించే చేతులున్నాయి. ఈ మహత్తర సేవా యజ్ఞంలో Aurobindo Pharma Foundation ముందుకొచ్చి నిలబడడం మానవీయ విలువలకు నిలువెత్తు నిదర్శనం. ఈ కథ కేవలం పశువుల రక్షణ గురించే కాదు, మనిషిలోని మానవత్వాన్ని మేల్కొలిపే సందేశం కూడా. ఈ వీడియో చూస్తే మీలో కూడా మార్పు మొదలవుతుంది.
అన్నిటికన్నా పెద్ద విషయం ఏంటంటే భారతదేశంలో గర్వంగా చెప్పుకోగలిగేటటువంటిది, తెలుగువారికి కూడా అభిమానం కలిగేటట్టుగా పది పన్నెండేళ్ల క్రిందటయ్యే మొదటిసారి ప్రయత్నంలో అరబిందో ఫార్మా ఫౌండేషన్ ఎప్పుడైతే ఈ విషయాన్ని గమనించారో, వారు ఎన్నో అప్పటికే కార్యక్రమాల్లో పాల్గొంటూనే ఉన్నారు. వారు ఆకలి తీర్చడానికి వాళ్ళు పాల్గొంటూ ఉన్నారు, ఎడ్యుకేషన్ స్ప్రెడ్ చేయడానికి పాల్గొంటూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రకృతికి దగ్గర ఉన్నటువంటి ఇది అద్భుత విషయాన్ని గమనించారో తక్షణమే వారు ఈ కార్యక్రమానికి ముందు ఏ ప్రశ్నలు లేకుండా చెయ్యాలని మొదటిది. బహుశా అది ఐ ఓపెనర్గా ఉందేమో అనుకోవచ్చు. ఎందుకంటే Hyderabad లో ఉన్నటువంటి ఆఫీసు కార్పొరేట్ ద్వారా ప్రపంచానికి వెలుగు ఇచ్చేటటువంటి మొదటి ప్రయత్నం అరబిందో ఫార్మా వాళ్ళది. మనం వాళ్ళకి ఈ సందర్భంలో రుణపడి ఉన్నాం, ధన్యవాదాలు చెప్పేటటువంటి అంశం. వారి యజమాని పెద్దవారందరూ కూడా నిత్యానంద రెడ్డి గారు, వారితో సహా అందరూ కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వారికి చెందినటువంటి అందులో పనిచేసే వారందరూ సేవలో ఉండేటట్టు అంత మనస్పూర్వకంగా అందించారు కనుక పది పన్నెండేళ్లుగా అఖండంగా ఈ సేవా కార్యక్రమం. అది మొదటిది. కరోనా కన్నా ఆరు నెలల ముందు గ్రాసం తరలించడానికి ఒక లారీ ప్రొవైడ్ చేయడం జరిగింది. అది మీకు కనబడుతోంది, మీరు చూడవచ్చు. సేవలు ఈ రోజు వరకు అది అందిస్తోంది. హఠాత్తుగా ప్రపంచమంతా ఆగిపోయింది కరోనాలో. ప్రాణాలు కాపాడుకోవడానికి మనిషి కదలడు, ఎక్కడికి అక్కడ అది స్తబ్దపడిపోయి మరి ఏమిటా అనే పరిస్థితుల్లో వారు అందించినటువంటి నాలుగు ఐదు నెలల ముందు ఆ యొక్క వాహనం ఏదైతే ఉందో అది మహాప్రాణంగా నిలబడి వేలాది గోవులు ఇక్కడే కాకుండా ఆ పరీక్షాకాలం ఎంత సాధ్యమో అంత ఇలాంటి కార్యక్రమం ఎక్కడెక్కడ జరుగుతోందో ఎంత సాధ్యమో ఎంతో కొంత అక్కడ అందించడం కూడా జరిగి ఆ పుణ్యవంతాను వారికి ఉంది. బహుశా కార్పొరేట్ వాళ్ళకు ఆ యొక్క ప్రేరేపణ కలిగించేటటువంటి అద్భుత కార్యక్రమాన్ని అరవిందో ఫార్మా వారు చేశారు. ఆ తర్వాత తరచుగా దీన్ని గమనిస్తూనే ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ప్రతిరోజు మ్యాన్ పవర్ హెచ్ఆర్ కావాలి. ఇదంతా నన్ను బటన్ నొక్కితే అయ్యే కార్యక్రమాలు కావు కనుక సుమారు ప్రతిరోజు డెబ్బై ఎనభై మంది పనిచేస్తారు కనుక సమయం ఎక్కువ ఉండదు కనుక సిటీ మధ్యలో ఈ కార్యక్రమం పరిపూర్తి కావాలి. వర్షాకాలం, ఎండాకాలం, మరొకటి మరొకటి అయినా కూడా ప్రతిరోజు మషీన్తో చేయాలి, సెమీ మెకనైజ్డ్ అన్నప్పుడు అప్పటిదప్పుడే వారు ఒక జేసీబీ ఎర్త్ మూవర్, అది పెద్ద ఏనుగులాగా, అది ఆహారం త్వరగా వేయడానికి, పేడ త్వరగా స్వచ్ఛం చేయడానికి, లారీలలో అది వేయడానికి, రకరకాల అసలు భారమైన గోవులు నందీశ్వరులు కింద పడిపోయినప్పుడు ఎత్తడం కష్టం, పది పదిహేను మంది అయినా ఎత్తలేరు. ఆ యొక్క బకెట్ ద్వారా దానికి కావాల్సిన ఉపచారాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళు అందించడం. అంతేకాదు, వారు తరచుగా దీన్ని గమనిస్తూ ఉన్నారు కనుక అన్నిటికన్నా పెద్ద విషయం పదే పునః పునః మనం దీనిలో స్మరణ చేసుకుంటున్న ఆహారం. ఆహారం చాలా కష్టంగా ఉంది అనేసి, అది కూడా కార్పొరేట్ జగత్తులో మొదటిసారి. ఎందుకంటే సమాజం అది పెరిషబుల్ ఐటమ్ అయి ఉంటుంది కనుక ప్రొద్దున అయిపోతే అదృశ్యమైపోతుంది, మధ్యాహ్నం అదృశ్యమైపోతుంది. అందువల్ల దాన్ని చేయడం అనేటటువంటిది పెద్ద. అందువల్ల వారు దీన్ని గమనించి తక్షణమే ఇది కార్యక్రమం మొదటి పెట్టాలని చెప్పి నెలకు ఒక రోజు ఖర్చుగా ఏదైతే మనం మూడున్నర నాలుగు లక్షలు అంటున్నామో అందులో ప్రారంభంలో మొదట మొదలు పెడదామని చెప్పి ఒక లాస్ట్ ఇయర్ నుంచి, పోయిన సంవత్సరం నుంచి మూడు లక్షలు ఒక్క రోజు ఖర్చు, నెలకు ఒక్క రోజు మా అలా మొదలుపెట్టారు. దాన్ని కొందరు గమనించారు కూడా. అది కూడా మనందరికీ ఒక అద్భుతమైనటువంటి ప్రేరేపణ కలిగించేటటువంటి తొలిమెట్టు. అందువల్ల వారి యొక్క వ్యాపార వ్యవహారంలో వృద్ధి జరిగి వారందరూ కూడా ఆ స్వామి యొక్క, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి, ఆ చల్లని చూపు వారి మీద ఉండాలి, వృద్ధి ఇంకెంతెంతో సేవా కైంకర్య కార్యక్రమాలు వాళ్ళు చేయగలగాలి అని చెప్తూ వారికి అనంతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.